Velpur మండలం పడగల్ గ్రామంలో ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో 30 మంది మహిళలు పోటీ పడ్డారు. అనంతరం యూత్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడాది మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, గెలిచిన వారికి బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భూమి మీద నవ్వు. డిజైన్ డిజైన్
ఉండండి ఉండండి.
బాగుంది. కొంచెం దగ్గర పెట్టాక మళ్ళీ కుండి అవుతుంది బండి అలా.
ముందుగా అందరికీ sankranthi శుభాకాంక్షలు. ఈరోజు నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల పడగల్ గ్రామంలో ఆదర్శ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా సభ్యులందరూ కూడా, ఆదర్శ సభ్యులందరూ కూడా పాల్గొని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఈ గత 9 సంవత్సరాల నుంచి ఇప్పుడు 10వ సంవత్సరంలో మేమందరం కూడా ఇక్కడ ముగ్గులు వేయడం జరుగుతుంది. ఈ 10వ సంవత్సరం మేము చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరు మన ఆడవాళ్ళు కూడా చాలా దాదాపు 30-35 నుంచి మంది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఆదర్శ సభ్యులు గత 9 సంవత్సరాల నుంచి 10వ సంవత్సరానికి తీసుకురావడం జరిగింది. ఇలాగనే ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఉంటామని చెప్పేసి ఆదర్శ ఆధ్వర్యంలో తెలపడం జరిగింది. ఇలాగే మన నైట్ కార్యక్రమంలో భాగంగా first prize, second prize, third prize, అలాగే స్పెషల్ ప్రైజ్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా నైట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మార్నింగ్ టైంలో మాత్రం ఇక్కడ ముగ్గులు వేయడం జరుగుతుంది.